అందుకే షలం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారంగా మేము జీవించినట్లుగా నీ నీవు మా మనోన్నతములు వెలిగించి ముందుకు కొనసాగించమని మా మనల్ని మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించుచున్నావు. నీవు నన్ను ఎన్నుకొంటివి, నన్ను దాచియున్నావు. నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కొరకే నీ కృపలో. హల్లెలూయా యెషువా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యెషువా, అందుకో నా దీన స్తుతి పాద. హల్లెలూయా యెషువా, హల్లెలూయా యెషువా. రెండవ రాజుల గ్రంథము రెండో అధ్యాయం మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అదోనై వారు సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు అహరోను ఆరోహణమగు మరి ఆరోహణ చేయింపబోవు సమయము కాలము వచ్చినప్పుడు ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలునకు వెలుచుండగా అదోనై వారు బెతేలునకు పొమ్మనగా ఏలియా ఆ మాటను ఎలీషాతో చెప్తే ఎలీషా అంటాడు, లేదు లేదు ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పేసి ఎలీషా అక్కడ ఉన్న అందరి వారికి చెప్పి ఏలియాతో వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అదోనే వారు నన్ను బెతేలునకు పంపి పొమ్మన్నారు అని చెప్పినప్పుడు అప్పుడు కూడా ఎలీషా గారు ఏలియాను వదలకుండా వెళ్ళినట్టుగా చూస్తున్నాం. మూడవసారి ఎరికోను పొమ్మన్నాడు అని అదోనే వారు వెళ్ళమన్నారని ఏలియా ఎలీషాతో చెప్పగా అక్కడ కూడా వదిలిపెట్టకుండా మరి ఏలియాతో వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే యోర్దానుకు అవతల శిష్యులు యాభై మంది చూస్తుండగా ఎలీము తన దుప్పటితో నీటి మీద కొట్టగా రెండుగా చీలి నడిచి వెళ్ళటానికి మార్గం సుగమైనట్లుగా చూస్తూ ఉన్నాం. ఆమేన్.